హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇప్పుడైతే టైం వచ్చేసి అయితే ట్వెల్వ్ థర్టీ అవుతుంది. మా అక్క అయితే వచ్చింది. ఇప్పుడైతే నేనైతే వీడియో తీయడం అయితే స్టార్ట్ చేశాను. మా అక్క కోసం నేనైతే వాళ్ళైతే vegetable biryani అయితే చేస్తున్నాను. నాతో పాటు కూడా మీకు కూడా వీళ్ళైతే కొత్తగా ఇల్లు అయితే కట్టుకుంటున్నారు. పిల్లలు అక్కడ ఉంటే ఏంటంటే ఇబ్బంది పడతారని వాళ్ళైతే ఇక్కడ ఉంచుతుంది. అండ్ వన్ వీక్ ఒకసారి అయితే వచ్చి అయితే వాళ్ళైతే చూసి వెళ్ళిద్ది. అమ్మ కొడుకు అయితే తీసుకొని అయితే అమ్మ కట్ చేసి ఇచ్చింది, పక్కన పెట్టుకుందాం.
ఇక్కడ అమ్మ అయితే పుదీనా అయితే కట్ చేసి ఇచ్చిందండి. ఈ పుదీనా అయితే మా చెట్టుందే, నేనే అండి మా నాన్న పుదీనా తెస్తే దానికి వేర్లు ఉన్నదైతే నాటాను.
ఇంక ఇప్పుడైతే అవి వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసుకోవాలి. నేనైతే క్యారెట్, క్యాప్సికమ్, బంగాళదుంప తీసుకున్నాను.
ఇక అదైతే చాలా మంచిగా అయితే వచ్చింది అదే పుదీనా.
ఇప్పుడు ఇవైతే మనమైతే
అంటే ఇక్కడ అయితే నేనైతే వెజిటేబుల్స్ కూడా తీసుకున్నాను. తీసుకుని అయితే అన్నీ శుభ్రంగా కడిగి అయితే ఇక మంచిగా అయితే కట్ చేస్తున్నాను. మేమైతే ఇంట్లో అయితే కొడవలే యూజ్ చేస్తామండి, చాక్ అయితే అసలు యూజ్ చేయం. అండ్ నాకైతే అలవాటు కూడా లేదు. నా చిన్నప్పటి నుంచి మా అమ్మ అయితే ఈ కొడవలే యూజ్ చేసింది అండ్ నాకు కూడా ఇదే అలవాటు అయిపోయింది. మా ఇంటి దగ్గరికి మా హస్బెండ్ దగ్గరికి వెళ్ళినప్పుడు అంటే ఇక అక్కడైతే చాకు నాకైతే ఫస్ట్లో కట్ చేయటం రాక నేనైతే ఏలు కూడా కట్ చేసుకున్నా టూ త్రీ టైమ్స్. అంత అలవాటు తక్కువ నాకు. దీంతో అయితే.
వెజిటేబుల్స్ అయితే కట్ చేసేసుకున్నాను. అలానే ఇప్పుడైతే మిక్సీ అయితే వేసుకోవాలి మసాలా. అవి వేసుకున్నాక మనమైతే వంట అయితే స్టార్ట్ చేసేద్దాం పదండి. అయితే మిక్సీ అయితే వేసుకుందాం. ఇదైతే పచ్చి మసాలా కింద వచ్చిందండి. దీంట్లో అల్లం, చున్నులపై, కొబ్బరి, లవంగాలు, ధనియాలు, అలానే చెక్క, ఒక యాలకైతే వేసాను. మేమైతే మసాలా అయితే అప్పటికప్పుడు ఫ్రెష్గా ఎలానే యూస్ చేస్తాం. పొడి వేరుగా గరం మసాలా అలా అయితే వేయం. ఇదే మా మసాలా. ఇక్కడైతే ఇక అన్నీ అయితే రెడీ చేసి అయితే పెట్టుకున్నాను. ఇప్పుడైతే మనం అయితే వంట అయితే స్టార్ట్ చేద్దాం. టైం అయితే వన్ అయింది. ఫుల్ స్వెట్టింగ్ వస్తుంది, అందుకే ఎక్కువ మంది ఉన్నాం కాబట్టి పెద్ద తీసుకున్నాను డేషగిన్ని. నేనైతే స్వెట్టింగ్ అయితే బాగా వస్తుంది వంటగదిలో. నేనైతే వెజిటేబుల్ రైస్కి అయితే కాంబినేషన్గా అయితే మిల్ మేకర్ అండ్ బంగాళదుంపతో కర్రీ అయితే చేసుకుంటున్నాను. రెండు చేద్దాం పదండి. బిర్యానీ ఆకు, లవంగాలు, యాలకులు, చెక్క, మిరియాలు ఇవి కూడా అయితే వేసేద్దాం. ఫస్ట్ అయితే ఆనియన్స్ అయితే వేసుకుంటున్నా.
ఇవి మంచిగా అయితే వేగని ఇక ఇవైతే మంచిగా తిప్పుకుంటున్నాం. కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేదాకా అయితే ఈ ఆనియన్స్ అయితే బాగా వేయించుకుందాం. ఆనియన్స్ మంచిగా వేగితే ఏంటంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చెమట్లు ఏంటండి బాబు. ఇప్పుడు ఆనియన్స్ అయితే మంచిగా అయితే వేగిపోయినాయి. ఇక మిగతా వెజిటేబుల్స్ కూడా యాడ్ చేసేసుకుందాం. ఇక మిగతా వెజిటేబుల్స్ అన్నీ కూడా యాడ్ చేసుకుందాం. టమాటాలు ఇవైతే కొన్ని అయితే కర్రీలో కూడా ఉంచుకొని దాన్ని, ఈ ఆనియన్స్ కూడా అంతే, ఈ కర్రీలోకి అయితే కొన్ని ఉంచుకుందాం. పచ్చిమిర్చి, వెజిటేబుల్స్ అన్నీ అయితే వేసేసామండి. ఇక దీన్ని అయితే కొంచెం సేపు అయితే కొంచెం ఉప్పు వేసుకొని అయితే వేయించుకుందాం. వేసు వేసుకున్న తర్వాత అయితే ఇందులో అయితే రైస్ అయితే యాడ్ చేయాలి. నేనైతే మిల్ మేకర్స్ కూడా యాడ్ చేసుకుంటున్నా. మీకు నచ్చితే మీరు యాడ్ చేసుకోండి. మిల్ మేకర్ ఇష్టం లేని వాళ్ళు అయితే స్కిప్ చేసేయండి. ఉప్పు అయితే యాడ్ చేస్తున్నాను. ఇక్కడ నేనైతే రాళ్ళు ఉప్పు వేస్తున్నాను. మేమైతే ఈ ఈ ఉప్పే యూస్ చేస్తామండి, అందుకే నేనైతే ఈ ఉప్పే వేస్తున్నాను. ఈ బిర్యానీ అయితే పక్కా నా స్టైల్ అండి, నేను చేసే విధానం. ఒక్కొక్కరు ఒక్కొక్కలా చేసుకుంటారు, నేనైతే ఇలా చేస్తాను. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందండి. తిన్నాక మా వాళ్ళ దగ్గర రివ్యూ కూడా తీసుకుందాం. నేనైతే మా పచ్చి మసాలా వేసా కదా, అది కూడా అయితే యాడ్ చేసుకుంటున్నా. మసాలా అంతా యాడ్ చేసుకున్నా. ఇప్పుడు ఇదైతే పచ్చి వాసన పోయేదాకైతే వేయించుకోవాలి. ముక్కలన్నిటికీ మసాలా అయితే పట్టాలి. మసాలా అయితే పచ్చివాసన పోయేదాకైతే వేయించుకోవాలి. అయితే నేనైతే వన్ స్పూన్ అయితే కారం కూడా వేసుకుంటున్నా, బాగుంది టేస్ట్. అంటే గ్లాస్కి గ్లాస్ ఉన్నర అయితే వాటర్ అయితే తీసుకోవాలి. నేనైతే ఈ గ్లాస్తో అయితే త్రీ గ్లాసెస్ రైస్ తీసుకున్నా. ఇప్పుడైతే త్రీ ఫోర్ అండ్ హాఫ్ అయితే వాటర్ అయితే తీసుకోవాలి. వాటర్ అయితే పోసేసుకున్నాను. ఈ స్టేజ్లో అయితే మీరైతే ఉప్పు అయితే చూసుకోండి, సరిపోతే ఉప్పు అయితే యాడ్ చేసుకోండి. సరిపోతే ఉప్పు అయితే యాడ్ చేసుకోండి, ఎందుకంటే వాటర్ ఏంటంటే కొంచెం ఉప్పుగానే ఉండాలి. అప్పుడేంటంటే మనం రైస్ వేసినాక ఉప్పు అనేది ఈక్వాలిటీ అయిపోయింది. ఇప్పుడు మనకి కరెక్ట్గా సరిపోయింది అనుకోండి సాల్ట్, రైస్ వేసినాక ఏమైందంటే మనకి సాల్ట్ అనేది సరిపోదు, అప్పుడు మనం కలుపుకోవడానికి కూడా రాదు. సో మీరేంటంటే ఇప్పుడు కొంచెం వాటర్ అనేది ఉప్పుగా ఉందంటే మీరు రైస్ వేసినాక అంతా సెట్ అయిపోయింది. చెప్పా కదా దాని కాంబినేషన్గా అయితే మిల్ మేకర్ అండ్ ఆలు కర్రీ చేస్తున్నానని. ఇంకా దానికి కూడా అయితే పొయ్యి మీద అయితే పెట్టేసుకున్నాను ఆయిల్, అది ప్రిపేర్ చేస్తా. ఇది ఒకటే చూపిస్తానండి, ఇప్పుడు అది కూడా చూపించాలంటే టైం టైం అయిపోయిద్ది. అయితే వాటర్ అయితే బాయిల్ అయిపోయింది. ఇక మనమైతే రైస్ అయితే యాడ్ చేసేసుకుందాం. అమ్మ అమ్మ అయితే రైస్ అయితే కడిగి పెట్టేసింది. ఇప్పుడు మనమైతే ఇదైతే యాడ్ చేసేసుకుందాం. ఇక్కడ రైస్ అయితే యాడ్ చేసేసుకుంటున్నాను. ఇక్కడైతే రైస్ అయితే యాడ్ చేసేసాను. దీన్ని అయితే మంచిగా కలబెట్టుకుందాం. ఇప్పుడు మనం రైస్ అయితే కలబెట్టేసుకున్నాను. దీన్ని అయితే క్లోజ్ చేసేసి మీడియం టు స్లోలో అయితే నేనైతే ఫ్లేమ్ అయితే మరీ హైలో పెట్టలా, అలా మరీ సిమ్లో పెట్టలా, మీడియంలో అయితే పెట్టుకున్నాను. మరీ అయితే ఎక్కువ కలపొద్దులే. దీన్ని ఇక క్లోజ్ చేసేసి వదిలేద్దాం. లిడ్ అయితే క్లోజ్ చేసేసాం. వేసాను కదా, అలా గాలి కూర్చున్నాను. ఎండ అయితే మామూలుగా లేదు. మొన్న ఫోర్ డేస్ డేస్ అయితే మంచిగా వర్షం అయితే పడిందండి, హాయిగా అనిపించింది. మళ్ళీ ఎండలు అయితే స్టార్ట్, మామూలుగా లేదు మాకైతే. ఎండలో ఎంత కష్టపడి అయితే మా అక్క కోసం అయితే చేస్తున్నాను, బాగాలేదనాలి దాని పని అయితే చెప్తా. రైస్ అయితే ఈ స్టేజ్కి అయితే వచ్చింది. ఒకసారి అయితే కుదిలించుకోండి. కలపెడితే ఏంటంటే ముక్కర్లన్నీ చల్లా చెదురు అయిపోతాయి అండ్ అంత మంచిగా రాదు, అందుకని కలబెట్టుకోండి. మొత్తానికి నా vegetable biryani అయితే అయిపోయింది. మా అక్కకు పెట్టి టేస్ట్ ఎలా ఉందో అడుగుదాం, వచ్చేయండి. ఒక ప్లేట్ అయితే తీసుకున్నా. ఈ ప్లేట్ దీంతో పాటు ఇంకో ప్లేట్ కూడా ఉండేది, మక్క పెళ్ళికి మమ్మ తీసుకుంది. ఆ ప్లేట్ ఈ మధ్య ఇరిగిపోయిందండి. అప్పటి ప్లేట్ ఆ ప్లేట్లోనే దానికైతే పెడదాం. టేస్ట్ ఎలా ఉందో చెప్పిద్ది. కర్రీ కూడా వేసుకుందాం.
vegetable biryani అయితే రెడీ. ఈ ప్లేట్ అయితే తీసుకెళ్ళి అయితే మక్కకైతే ఇద్దాం. టేస్ట్ ఎలా ఉందో చూసి అయితే చెప్పిద్ది. తినైతే చెప్పు ఎలా ఉందో.
బాగుందండి, చాలా బాగుంది.
హర్ష నువ్వు తినరా? అరే తినరా, తిని చెప్పురా. బాగుందా? నిజంగా నచ్చిందా? వీడికి ఇలాంటి స్పైసీ ఫుడ్, మసాలా ఫుడ్ అంటే చాలా ఇష్టం. హెల్దీ ఫుడ్ అయితే ఏది తినడు కానీ ఇవైతే మంచిగా తింటాడు. నేను మా అమ్మ అను మనోజ్ అయితే భోజనానికి అయితే వెళ్ళారండి, ఒక చిన్న ఫంక్షన్ ఉంటే. ఇక నేనైతే తిన్ను, అంటే ఆఫ్టర్నూన్ తిన్ను, ఈవినింగ్ తింటా. వీళ్ళైతే తింటున్నారు. ఇంతేనండి వీడియో. నా వీడియో నచ్చిందా ప్లీజ్ అండి, నా వీడియో నచ్చితే అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఇంకా కావాలంటే వెయిట్ చేయండి. Bye guys.